Law social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, FIRలో కనుక మీ పేరు ఉన్నట్టయితే మీరు ఏ రకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటారనేది ఈరోజు మనం చర్చిద్దాం. దీని మీద ముందుగా చర్చించేటప్పుడు మా ఈ Law Social Media ప్రజల తాలూకా అవేర్నెస్ కోసం ఈ రకమైనటువంటి ఎపిసోడ్స్ లీగల్ పరమైనటువంటి అవేర్నెస్ని అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను మీరు అందరూ కూడా ఆదరించి మా ఈ Law Social Media ఈ యూట్యూబ్ సంబంధించినటువంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా కింద ఉండేటటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందించబడతాయి. మేము నెక్స్ట్ ఇచ్చేటటువంటి ప్రతి ఎపిసోడ్ కూడా లీగల్ పరమైనటువంటి అంశాలు మీకు అందించబడతాయి. కాబట్టి ఎటువంటి లీగల్ పరమైనటువంటి సమస్యలు ఎదురైనా కూడా మీకు మీరుగానే ఎదుర్కొని వాటిని పరిష్కరించుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులందరూ దయచేసి Law Social Media ని ఆదరించాల్సిందిగా కోరుతున్నాం. ఇక ఈరోజు సబ్జెక్టులో కనుక మనం వెళ్ళినట్టయితే అసలు FIR అంటే ఏంటి, FIRకి సంబంధం ఇంతకుముందు ఈ FIRకి సంబంధించిన దాంట్లో ఒక ఎపిసోడ్స్ కూడా చేయడం జరిగింది. అయితే Law Social Media ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజల కోసం, ప్రజల తరపున వారి కోసం పోరాటం చేయడానికే వారికి అవేర్నెస్ అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం రూపకల్పన చేసినప్పుడు అసలు FIRలు చాలామంది నమోదవుతున్నప్పుడు వారికి తెలియకుండానే వారు ఈ రకమైనటువంటి కేసుల్లోనే ఇన్వాల్వ్ అయ్యి FIRలు రిజిస్టర్ అవ్వడం వల్ల వారు ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, వారిని ఏ రకంగా పరిరక్షించాలి, వాళ్ళని ఏ రకంగా రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి ఎపిసోడ్స్ నిర్వహించడం జరుగుతుంది. FIRలు అనేది ఏ సందర్భాల్లో నమోదవుతాయి అనేటప్పుడు ఎక్కువగా క్రిమినల్కి సంబంధించినటువంటి కేసుల్లో ఎవరైనా ఒక వ్యక్తి కానీ లేదంటే కొంత సమూహం కానీ వేరే వ్యక్తుల మీద అటాక్ చేసినప్పుడు కానీ, లేదు అంటే కొన్ని దొంగతనాలు జరిగేటటువంటి సందర్భాల్లో కానీ, లేదు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో పెద్ద పెద్ద హత్యలకు గురైనటువంటి సందర్భాల్లో FIRలు అనేవి నమోదు అవ్వడం జరుగుతాయి. పోలీసులకి ఏదైతే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ వస్తుందో దాని ఆధారంగా వారు ఈ FIRని నమోదు చేయడం జరుగుతుంది. దీని ఆధారంగానే ఫర్దర్గా కేసు తాలూకా ఇన్వెస్టిగేషన్లు, కేసుకు సంబంధించిన పురోగతి అనేది జరుగుతుంది. అయితే FIR నమోదు చేసేటప్పుడు కేసుల్లో ఉండేటటువంటి వ్యక్తులు వారికి రక్షణ ఏ రకంగా ఉండాలని ఒకసారి చూసినట్టయితే, ఒకసారి కనుక FIR నమోదైనటువంటి వ్యక్తి ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతారు, వారు ఫ్యూచర్లో ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది అని ఒకసారి ఆలోచించినప్పుడు, ఎగ్జాంపుల్ మనం ఒక చదువుకుంటున్నటువంటి విద్యార్థి ఈ రకమైనటువంటి FIR నమోదయ్యి ఏదో కేసులో ఇన్వాల్వ్ అయినప్పుడు ఏవో కొన్ని పెట్టి కేసులు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ FIR నమోదవడం వల్ల వారు తక్కువ వయసులోనే ఉన్నత చదువులు చదువుతున్నప్పటికీ కూడా ఈ FIR నమోదవడం వలన ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. దీనివల్ల వారు రిజిస్టర్ చేయబడి ఉంటుందో ఆ FIR రిజిస్టర్ చేసినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పోలీసు వారు ఆన్లైన్లోనే పెట్టడం జరుగుతుంది. ఈ ఆన్లైన్లో పెట్టడం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితి ఏమిటంటే, మీరు ఏదైనటువంటి పాస్పోర్ట్లు కానీ అప్లై చేసినా, లేదని అనుకుంటే మీరు ఎగ్జామ్స్ ఇప్పుడు ఏదైనా కొత్త కొత్త జాబులకి వెళ్ళాలన్నా ప్రతిదానికి కూడా ఈ FIR అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కలుగజేస్తుంది. అదేవిధంగా మీరు ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్తగా చూసినట్టయితే లోన్కి అప్లై చేసినా కూడా అసలు ఈ వ్యక్తి తాలూకా ఇంటెన్షన్ ఏంటి, అసలు ఈ వ్యక్తి ఏ రకమైనటువంటి వ్యక్తి అనే దాని మీద ఈ బ్యాంకులు కూడా కొత్తగా దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీలు నిర్వహించడం, అందులో FIRలు ఉంటే వాళ్ళకి లోన్లు ఇవ్వకపోవడం అనేది జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి విద్యార్థులు, ఉన్నత చదువులు చదువుకోవాలనుకునే విద్యార్థులకి ఈ రకమైనటువంటి FIR నమోదవడం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా వీరు ఆన్లైన్లో పాస్పోర్ట్ను అప్లై చేసుకున్నప్పుడు, లేదు అనుకుంటే వీసాకి ఫైల్ చేసుకునే సందర్భాల్లోని వీరు FIR నమోదైనటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆన్లైన్లో ఉండడం వలన ఆ రెడ్ మార్కు పోలీసు వారి ఇన్వెస్టిగేషన్లో క్లియర్గా అక్కడ పాస్పోర్ట్కి సంబంధించిన అధికారులకు కనిపిస్తుంది కాబట్టి దాని మీద ఫర్దర్గా వారు వీళ్ళు దేశం దగ్గర విడిచి వెళ్ళే పరిస్థితి ఉండదు. కాబట్టి అలాంటి సందర్భాల్లో కూడా ఉన్నత చదువులు, ఉన్నత అభివృద్ధి కోల్పోయేటటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏదైనా ఉద్యోగాలకు అప్లై చేసేటప్పుడు ఉద్యోగాల్లో అంటే గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగాల్లోనే కానీ, లేదా పెద్ద పెద్ద MNC సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కనుక వీరు పార్టిసిపేట్ చేసినప్పుడు, వీరు కాంపిటీషన్ నిర్వహించినప్పుడు కూడా ఈ ఫైనల్గా వీరి మీద జరిగినటువంటి ఏదైతే రిజిస్టర్డ్ అయినటువంటి FIR ఉందో ఆ FIR వలన వీరు మెరిట్స్ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి అవకాశాలు లేకుండా ఆ అవకాశాలు కోల్పోయే పరిస్థితి ఈ FIR వల్ల ఉన్నది. కాబట్టి ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం, ఎప్పుడూ కూడా శాంతి భద్రతలు అనేవి ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ మనకి మన శాంతిని మన భద్రతని కల్పించడానికి కోసమే ఎప్పుడు పోరాడుతూ ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా పోలీసు వారికి సహకరిస్తూ ఉండాలి, పోలీస్ శాఖకి సహకరిస్తూ దాంతోపాటు మనకి ఇచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో చట్టాలకి మనం ఎప్పటికప్పుడు రెస్పెక్ట్ ఇస్తూ అవి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగంలో ఉండేటటువంటి మనకి ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఆర్టికల్స్ ప్రతిదాన్ని కూడా మనం అవగతం చేసుకొని ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని, జీవనాన్ని అలవరుచుకోవాలి. అంతేగాని ప్రతి చిన్న విషయాల్లోనే కొట్లాటల్లో, ఆవేశాల్లో మీరు తెలిసి తెలియని వయసుల్లో ఈ రకమైనటువంటి నేర ప్రవృత్తి అయినటువంటి కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వడం వలన జీవితాలు నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా, పౌరురాలు కానీ మీరు మీకు ఇచ్చినటువంటి భారతీయ ప్రాథమిక సూత్రాలు కానీ, భారతీయ ప్రాథమిక హక్కులు కానీ ప్రతి క్షణం ఎప్పటికప్పుడు అవగతం చేసుకుంటూ తప్పుడు మార్గంలో వెళ్లకుండా ఉన్నతమైనటువంటి మంచి మార్గంలో వెళ్తూ మీ యొక్క అభ్యున్నతికి మీరు దోహదపడాలని కోరుకుంటూ అలాంటి నవ సమాజాన్ని మీరు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.